Hello friends, welcome to C V K Railways. Train number one six zero five three one six zero five four express ట్రైన్ని ICF నుంచి LHB కోచ్లుగా అప్డేట్ చేస్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే తిరుపతి ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ తిరుపతి మధ్య తిరిగే train number one six zero five three one six zero five four express train యొక్క ఓల్డ్ కోచ్ కాంపోజిషన్లో రెండు ఎస్ఎల్ఆర్డి, ఒక ఏసీ చైర్ కారు, పదకొండు సెకండ్ సిట్టింగ్ మరియు నాలుగు జనరల్ కోచ్లు, మొత్తం పద్దెనిమిది ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉండేవి. సో LHB కోచ్ కాంపోజిషన్లో రివైజ్ చేసిన తర్వాత ఈ ట్రైన్కి మనకి ఒక లగేజ్ కమ్ బ్రేక్ వ్యాను, ఒక ఎస్ఎల్ఆర్డి మరియు ఒక ఏసీ చైర్ కారు, పది సెకండ్ సిట్టింగ్ కోచ్లు, అలాగే నాలుగు జనరల్ కోచ్లు, మొత్తం పదిహేడు LHB కోచ్లు అయితే ఉంటాయన్నమాట. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి LHB కోచ్లతో సెప్టెంబర్ ఇరవై తేదీన చెన్నై సెంట్రల్లో ఉంటుంది. అదే రోజునే తిరుపతిలో కూడా ఉంటుందన్నమాట. సో ప్రజెంట్ మీకు ఈ train number one six zero five seven one six zero five eight Tirupati Chennai express train చెప్పాను కదా ఎల్హెచ్బికి అప్డేట్ అవుతుందని. సో ఈ ట్రైన్కి రేక్ షేరింగ్ ఉన్న ట్రైనే సప్తగిరి ఎక్స్ప్రెస్ కాబట్టి ఆ ట్రైన్ కూడా ఇంకా ఆటోమేటిక్గా ఎల్హెచ్బికి అయితే అప్డేట్ అవుతుందన్నమాట. సో మీరు గమనించాల్సింది ఏమిటంటే కనుక ప్రస్తుతము సప్తగిరి ఎక్స్ప్రెస్ ఎల్హెచ్బిగా అప్డేట్ అవుతుంది ఒక ఇండైరెక్ట్గా, ఎందుకంటే రేక్ షేరింగ్ ఉంది కాబట్టి. ఇంకా మనకి పెండింగ్లో ఉన్నది వచ్చేసి గరుడాద్రి ఎక్స్ప్రెస్ మాత్రమే.
Train number one six two zero three one six two zero four Garudadri Express, ఈ ట్రైన్ మాత్రమే మనకి ప్రజెంట్ ఐసీఎఫ్తో నడుస్తుంది అనమాట. సో ఈ ట్రైన్తోనే మనకి తిరుపతి చామరాజనగర్ ఎక్స్ప్రెస్ ట్రైన్తో కూడా రేక్ షేరింగ్ అనేది ఉంటుంది.
సో ఇది ఫ్రెండ్స్ చెన్నై సెంట్రల్ తిరుపతి మధ్య నడిచే ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క L H B coach composition update. So Garudadri express present వచ్చేసి ఐసీఎఫ్ కోచ్లతోనే నడుస్తున్నాయి. తిరుపతి చెన్నై సెంట్రల్ మధ్య మూడు ప్రధానంగా ఉంటాయన్నమాట ఎక్స్ప్రెస్ ట్రైన్స్. ఇందులో ఒకటి వచ్చేసి one six two zero four, ఇది వచ్చేసి గరుడాద్రి ఎక్స్ప్రెస్. ఇది తిరుపతిలో ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకైతే ఉంటుంది. మరొక ట్రైన్ వచ్చేసి one six zero five four, నేను చెప్పే ట్రైన్ ఇదే. ఇది ఎటువంటి పేరు అయితే ఉండదు ఈ ట్రైన్కి స్పెషల్గా, ఇది నార్మల్గా ఎక్స్ప్రెస్గా రన్ అవుతుంది. ఈ ట్రైన్కి ఎల్హెచ్బిగా అప్డేట్ అయితే అవుతుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి తిరుపతిలో ఉదయం పది గంటల పది నిమిషాలకైతే ఉంటుంది. అలాగే మరొక ట్రైన్ వచ్చేసి one six zero five eight, ఇది సప్తగిరి ఎక్స్ప్రెస్. ఇది సాయంత్రం తిరుపతిలో ఆరు గంటల ఐదు నిమిషాలకైతే ఉంటుంది. అలాగే రిటర్న్లో కూడా మనకి సప్తగిరి ఎక్స్ప్రెస్ చెన్నై నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడు చెన్నైలో ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఉంటుంది. నార్మల్గా ఎటువంటి పేరు లేకుండా ఉన్న తిరుపతి ఎక్స్ప్రెస్ వచ్చేసి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి, గరుడాద్రి ఎక్స్ప్రెస్ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే ఉంటుందన్నమాట. సో కన్ఫ్యూజ్ అవ్వకండి, మొత్తం మూడు ట్రైన్స్ అయితే ఉంటాయి. ప్రస్తుతానికైతే మనకి సప్తగిరి ఎక్స్ప్రెస్ మాత్రమే సప్తగిరి ఎక్స్ప్రెస్ అని రన్ అవుతుంది. మిగిలిన ట్రైన్స్ అయితే అనగా గరుడాద్రి ఎక్స్ప్రెస్ నార్మల్గా తిరుపతి ఎక్స్ప్రెస్ ట్రైన్ గానే రన్ అవుతుంది అనమాట. సో ఇది friends train number one six zero five three one six zero five four M G R Chennai Central Tirupati M G R Chennai Central express train యొక్క LHB కోచ్ కాంపోజిషన్ అప్డేటు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.